యిర్మీయా పుస్తకం 31వ అధ్యాయము 20వ వచనం. ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ. ఎఫ్రాయిము గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నాకు ఇష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడునప్పుడల్లా నేను అతని జ్ఞాపకము నాకు విడవకున్నది. గురించిన వేదన నా కడుపులో బహు వేదనగా ఉంది, అయినను నేను కరుణింతును. స్తోత్రం. అరే ఏం చేశాడా ఎఫ్రాయిము? మంచి మేలు ఏమైనా చేశాడా? ఏమైనా ఘనకార్యం చేశాడా? ఏమైనా అద్భుతం చేశాడా? ఏమైనా దేవుని కొరకు ఏమైనా ఖర్చు పెట్టాడా? ఏమైనా చచ్చినోడిని బతికిచ్చాడా? దేవుని కోసం విశ్వాసంగా బ్రతికాడా? ఏమీ లేదు. ఒక తండ్రికి కుమారునికి మధ్య సంబంధం, తండ్రికి కుమారునికి మధ్య రిలేషన్షిప్, ఆ బంధం మనకు కనిపిస్తుంది. కడుపులో వేదన పుట్టించాడట ఎఫ్రాయిము, బహు వేదన కలుగుతుందట. అయినను ఏమని పిలుస్తున్నాడంటే, నాకు ఇష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ. ఎఫ్రాయిము స్థానంలో మనం ఉన్నాం. చాలాసార్లు దుఃఖ పెట్టాడు యేసయ్యని. దేవుని సన్నిధికి రాకుండా, దేవుని వాక్యమే వినకుండా, వాక్యానుసారంగా జీవించకుండా చాలాసార్లు దేవుని సమయాన్ని నీ సొంత పనులకు ఉపయోగించుకున్నావు. చాలాసార్లు దేవుని సమయాన్ని నీ వ్యక్తిగత విషయాలకు ఉపయోగించుకున్నావు. దేవుని ఆరాధన జరిగితే నీ సొంత పనులకు పరిగెడతా ఉన్నావు. దేవుని వాక్యం వినవలసిన సమయంలో నువ్వు టీవీ ముందు కూర్చున్నావు. ఈరోజు ఉదయం లేచి ప్రార్థన చేశారా? 4 గంటలకి, 5 గంటలకి? యేసు రక్తమే జయం. మరి ఇది తప్ప కాదా? నువ్వు ప్రార్థించకపోయినా దేవుడు నీకు ఇంకొక రోజు ఇచ్చాడు, నీకు ఆయుష్నిచ్చి. నువ్వు హ్యాపీగా తిరుగుతున్నావు. ప్రార్థన చేయకపోయినా హ్యాపీగా తిరుగుతున్నావు. అయినా దేవుడు నీకు ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్నాడు, పోషిస్తున్నాడు. ఆమేన్. మరి తండ్రి మనసు అంటే తప్పు చేసాడు, ఇక ఆ జీవితం అయిపోయింది, ఇక నాశనం అయిపోరా అని చెప్పేవాడు కాదు. కానీ తప్పు చేసిన క్షమించి మళ్ళా తీసుకొచ్చి నిలబెట్టాడు చూడు, అది తండ్రి మనసు. ఆయన మనకు తండ్రి, మనం ఆయనకు కుమారులు. కుమారులు కాకముందే మొదట మనం పిల్లలుగా మార్చబడాలి. ఎలా మార్చబడాలి? పిల్లలైతేనే కదా తర్వాత కుమారులు అయ్యేది. మరి పిల్లలుగా ఎలా మార్చబడతామంటే 1:12 ఉంటుంది యోహాను సువార్తలో, తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. అంటే మనం మొదట దేవునికి పిల్లలుగా మార్చబడాలంటే ఆయన నామమును మనం విశ్వసించాలి. ఏమని విశ్వసించాలంటే, 2000 సంవత్సరాల క్రితం నా యేసు నా పాపముల కోసం ఈ లోకానికి వచ్చి సిలువ మరణము పొంది మరి సమాధి చేయబడి మూడో రోజున తిరిగి లేచాడు. మరలా నా యేసు నా కోసం తిరిగి రాబోతున్నాడు అని మనం నమ్మాలి. ఆమేన్. మనం నమ్మి మన పాపములు ఒప్పుకున్నట్లయితే మనం దేవునికి పిల్లలుగా మార్చబడతాం. పిల్లలుగా మార్చబడితే సరిపోదు. ఇప్పుడు పిల్లలుగా ఉండాలంటే ఆయన నామాన్ని విశ్వసిస్తే చాలు. మన పాపాలు ఒప్పుకొని ఆయన యందు విశ్వాసం ఉంచితే పిల్లలుగా మార్చబడతాం. మరి కుమారులుగా మార్చబడాలంటే దేవుని శక్తిని పొందాలి. దేవుని అభిషేకం పొందితేనే మనం కుమారులుగా మార్చబడతాం.
8:14లో దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపించుదురు వారందరూ దేవుని కుమారులై ఉందురు. మరొకసారి పౌలు ఏమంటున్నాడంటే, మీరింకా క్రీస్తునందు పసి పిల్లలే, ఎందుకంటే మీరు శరీర సంబంధులు గనుక. అంటే పసిపిల్లలు ఎవరు అంటే శరీర సంబంధులు. చెప్పండి, father's day అంటే ఏంటంటే, కుటుంబంలో ఒక తండ్రి ఎలాగైతే అన్నీ భరిస్తాడో, అన్నీ మోస్తాడో, అన్నీ ఓర్చుకుంటాడో, అన్నీ సహించుకుంటాడో, పిల్లల ముఖంలో నవ్వు చూడాలని అని కోరుకుంటాడు తండ్రి. నాకున్నా లేకపోయినా పిల్లల ముఖాల్లో సంతోషం ఉండాలని కోరుకుంటాడు. నా తండ్రికి ఉండే స్వభావాలు ఏంటి అంటే, మొట్టమొదటి స్వభావం జాలిపడే మనసు. 103వ కీర్తన 13వ వచనం, తండ్రి తన కుమారుని ఎడల
జాలిపడినట్లు
ఏం చేశాడంట? జాలి పడినట్లు. తండ్రి కుమారుని పట్ల ఎలాగైతే జాలి పడుతున్నాడో, తన యందు భయభక్తులు గల వారి పట్ల కూడా దేవుడు అలాగనే జాలి పడు. అంటే తండ్రికి ఉండే మనసు ఏంటంటే జాలి పడే మనసు. మరి ఎప్పుడు జాలి పడతాడు తండ్రి? ఎప్పుడు జాలి పడతాడు తెలుసా? డాడీ నాకు ఐస్ క్రీమ్ ఇస్తావా ఇవంటే, ఏ డబ్బులు లేవురా పో అంటాడు ఫస్ట్. పుట్టుకులాడిది, డాడీ నాకు ఐస్ క్రీమ్ ఇస్తావా ఇవా, వాళ్ళ డాడీ వాళ్ళకి ఇప్పించాడు, నాకు ఇప్పిలేదు నువ్వు అనేసి ఏడుస్తుంటే ఉంటుంది చూడు, ఎక్కడ లేని ప్యానం గిలా గిలా గుట్టుకులాడి వచ్చి ఐస్ క్రీమ్ అని చేతికి ఇస్తే అప్పుడు సంతోషం మనవాడికి. స్తోత్రం, మా డాడీ ఐస్ క్రీమ్ ఇప్పించాడు. ఈ తినేవాడు కాక 10 మందికి చూపిస్తాడు. వీడు ఈ తినటం మళ్ళీ 10 మందికి మా డాడీ ఐస్ క్రీమ్ ఇచ్చాడు, మా డాడీ ఐస్ క్రీమ్. తండ్రి బాధ్యత దేవుని బిడ్డల జాలి పడ్డాడు ఎప్పుడు తెలుసా? ఏడ్చినప్పుడు. మరి నీ మీద నా మీద ఎప్పుడు జాలి పడతాడు తెలుసా? నువ్వు కన్నీళ్ళతో ప్రార్థన చేస్తే నా యేసే పరలోకం వదులుకొని నీ దగ్గరకు దిగొస్తాడు ఆయన. నువ్వు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే నా బిడ్డ ఏ సమస్య వచ్చిందో, ఏ బాధ వచ్చిందో, నా బిడ్డ ఏడుస్తుందని ఆ పరలోకమే వదులుకొని నీ కోసం దిగి రాగలిగిన దేవుడు నా దేవుడు. స్తోత్రం. ఒక తండ్రి తన బిడ్డ మీద ఎలా కనికరి పడతాడు. నువ్వు నేను కన్నీరు గార్చిన మనకు వచ్చిన సమస్య కొరకు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మన మీద జాలి పడతాడు ఆయన. ఆమేన్. ఆ తండ్రి ఇంట్లో అనేక మంది పనివారు ఉన్నారు, కానీ నా పరిస్థితి చూస్తే నాకు ఘోరమైన జీవితం. నా తండ్రి ఇంట్లో సంపూర్ణమైన సంతోషం ఉంది, నా తండ్రి ఇంట్లో శ్రేష్టమైన పదార్థాలు ఉన్నాయి, నా తండ్రి ఇంట్లో ఆనందం ఉంది, నా తండ్రి ఇంట్లో సమృద్ధి ఉంది. ఇదిగో నా తండ్రిని కాదనుకొని, నా తండ్రి ఇంటిని కాదనుకొని నేను ఇక్కడ నేను అన్నీ వదిలేసుకొని వచ్చాను అనేసి దేవుని బిడ్డలారా మనసు మార్చుకొని, ఇక నా తండ్రి ఇంటికి నేను కుమారునిగా వెళ్ళను, కానీ ఒక పని మనిషిగా నేను నా తండ్రి ఇంటికి వెళ్ళి, డాడీ నన్ను కుమారునిగా నువ్వు నన్ను చేర్చుకోవద్దు, ఒక పని మనిషిగా నువ్వు నన్ను చేర్చుకోమని అడుగుతాననేసి మనసులో అనుకోని బయలుదేరాడు. స్తోత్రం. తండ్రి మనిషి ఎలాంటిదో చెప్తున్నాను దేవుని బిడ్డలారా. దూరంగా ఉన్నాడంట కొడుకు. కొడుకు తండ్రిని చూడలేదు కానీ ఫస్ట్ తండ్రి కుమారుని చూశాడు. కుమారుడు తండ్రి ఎద్దుకు పరిగెత్తుకుంటా రాలేదు కానీ తండ్రి మొట్టమొదటి కుమారుని ఎద్దుకు పరిగెత్తుకుంటా వెళ్తున్నాడు. ఫస్ట్ కొడుకు తండ్రిని చూడలేదు కానీ ఫస్ట్ తండ్రి అయితే ఆ కొడుకుని చూశాడు. కొడుకు తండ్రిని ముద్దు పెట్టుకోలేదు కానీ తండ్రి కొడుకుని ముద్దు పెట్టుకున్నాడు. కొడుకు తండ్రిని కౌగిలించుకోలేదు కానీ తండ్రి మొదట కుమారుని కౌగిలించుకున్నాడు. అదే అండి తండ్రి ప్రేమ. నీ బ్రతికి ఇంత అయిపోయింది, నాశనం అయిపోయింది, నా మాట వినలేదు కదరా, నేను చెప్పిన మాటలు వినలేదు, ఎన్ని మాటలు చెప్పాను రా, నువ్వు వినలేదురా, నీ బతికింత అని వదిలేలా. హత్తున చేర్చుకొని ముద్దాడి ఏడ్చి చచ్చిపోయిన ఈ నా కుమారుడు బ్రతికి మళ్ళా వచ్చాడు అనేసి వాడికి ప్రశస్త వస్త్రాలు ధరింపజేశాడు, ఉంగరం ధరింపజేశాడు. దేవుని బిడ్డలారా, కొత్త చెప్పులు తీసుకొచ్చి తొడిగించాడు. ప్రేమ విందు ఏర్పాటు చేశాడు. ఇదండి తండ్రి ప్రేమ. అన్నీ కోల్పోయి తిరిగి వస్తే ఇది తండ్రి స్వభావం, క్షమించే స్వభావం. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేసినా, ఎన్నిసార్లు దేవునికి దూరం అయిపోయినా మళ్ళీ మళ్ళీ చేర్చుకుంటున్నాడు చూడండి. అదేనండి దేవుని ప్రేమ. ఒకటేమో జాలిపడే స్వభావం. ఎప్పుడు జాలి పడతాడంటే నువ్వు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే నీ మీద జాలి పడతాడు. నువ్వు అన్నీ కోల్పోయి మరలా దేవుని దగ్గరికి రాగలిగితే అప్పుడు జాలి పడతాడు. రెండోది ఏందో తెలుసా? ఆయన ఎత్తుకునే దేవుడట. ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయం 31వ వచనం, ఆ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడని యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పి తిని. స్తోత్రం. ఒక తండ్రి కుమారుని ఎత్తుకొనున్నట్లుగా ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి ఎలా నడిపించాడంటే ఎత్తుకొని తీసుకెళ్ళాడట. ఎత్తుకొని మోసే తండ్రి ఆయన. ఎప్పుడు ఎత్తుకుంటాడు నిన్ను? ఎప్పుడు ఎత్తుకుంటాడు తెలుసా? పసిపిల్లగా ఉన్నప్పుడు వాడు నడవలేడు కనుక ఎత్తుకుంటాడు. అంటే దేవుని బిడ్డలారా, మనం బలహీనంగా ఉన్నప్పుడు దేవుడు ఎత్తుకుంటాడు. మనం వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు దేవుడు ఎత్తుకుని మోస్తాడు. అదేంటయ్యా వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు ఎలా మోస్తాడంటే, మనకు వృద్ధాప్యం కానీ యేసయ్యకు వృద్ధాప్యం ఉందా? ఆయనకు వయసే లేదు, ఆయనకు ముగింపు లేదు. మన శరీరానికి ముగింపు. 70 సంవత్సరాలు వచ్చిందంటే 80 సంవత్సరాలు వచ్చింది శరీరం ముడత పడేస్తుంది, కళ్ళన్నీ లోపలికి పోతాయి, వయసు అయిపోతుంది. ఆయనకు వయసు లేదు. ఎన్ని కోట్ల సంవత్సరాలు గడిచినా ఆయన అలాగనే ఉంటాడు. 10,000 మందిలో అతికాంక్షణీయుడు. దేవుని బిడ్డలారా, పరలోకములో ఆయన సౌందర్యమట ఎన్ని కోట్ల సంవత్సరాలు ఆయన ముఖాన్ని చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సౌందర్యం అంటే యేసయ్యది. స్తోత్రం. వృద్ధాప్యం లేదు ఆయనకి, చావే లేదు, మరణమే లేదు ఆయనకి. ఆయన ఎత్తుకునే దేవుడు. ఎప్పుడు ఎత్తుకుంటాడంటే, మరి ఓ భక్తుడు దర్శనం చూస్తున్నాడట.
ఆ దర్శనంలో ఆయన ఏం చూస్తున్నాడంటే ఒక కారు అడవి, ఇసుక ఎడారి, నడుచుకుంటూ ఒక్కడే పోతా ఉన్నాడు, పోతా ఉన్నాడు. పోయినవాడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసాడట. చూస్తే ఎవరు లేరు. అదో ఎవరు లేరు అనే ఒక భయం ఒకటైతే, ఇంకొక భయం ఏంటి తెలుసా? వెనక్కి తిరిగి చూసినప్పుడు ఈయన అడుగు జాడల పక్కన ఇంకొక మనిషి అడుగు జాడలు కనపడుతున్నాయట. అది ఇంకా భయం అయిపోయింది దానికి. పరలోకం నుంచి ఒక దేవుని స్వరం వినపడుతుంది, నా కుమారుడా, నువ్వు నడుస్తున్నప్పుడు నేను కూడా నీతోనే నడుస్తున్నాను, అవి నా అడుగు జాడలని దేవుడు చెప్పాడు. అబ్బా, అప్పుడు ధైర్యం వచ్చేసింది, యేసయ్య నాతో ఉన్నాడు అనేసి చక్కగా నడుచుకుంటూ పోతా ఉన్నప్పుడు ఇంకా కొంచెం దూరం పోయేపాటికి రెండు వైపులా అగాధం, రెండు లోయల మధ్యలో ఒక చిన్న మనిషి నడవగలిగిన దారి. ఒకడే పోవాలి ఇప్పుడు ఆ దారి, ఎందుకంటే కొంచెం ఇటైనా లోయలో పడిపోతాడు, ఎటు పడినా లోయలో పడిపోతారు. ఆ రెండు లోయల మధ్య మనిషి నడిచే దారి ఒకటి మాత్రమే ఉంది. ఆయనకి ఇంకా భయం వేసింది. వెనక్కి తిరిగి చూస్తే ఈయన ఒక మనిషి నడిచే జాడలే కనపడుతున్నాయి. ఫస్ట్లో చూసినప్పుడు ఇద్దరు నడిచిన జాడలు కనపడ్డాయి, అడుగు జాడలు కూడా ఉన్నాయి కదా. నేను ఒక్కడనే నడుస్తున్నానా అంటే దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేసాడేమో. ఇప్పుడు మళ్ళీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నా కుమారుడా, నువ్వు నడుస్తుంది నీ అడుగు జాడలు కాదు, నేను నిన్ను ఎత్తుకొని నడుస్తున్నా, అవి కనిపించే నా అడుగు జాడలు అని చెప్పాడు దేవుడు. కొన్ని సార్లు దేవుడు మనల్ని నడిపించింది మనకు అర్థం కాదు. మనకి దేవుడు నడిపించే మార్గము అర్థం కాదు. దేవుడు చేసే మేలు మనకి తెలియదు, మనం ఆలోచించం. మన సొంత తెలివితేటలతో ఇది నేను చేశాను, నా జ్ఞానంతోనే జరిగిందని అనుకుంటాం. కాదు, దేవుడు చేసేవి కొన్ని కంటికి కనబడవు, హృదయానికి అర్థం కాదు. ఆయన చేసే కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు. మనం మనోనేత్రాలతో చూస్తేనే దేవుడు అసలు ఇదంతా చేస్తున్నంత దేవుడే, ఇది నడిపిస్తున్నంత దేవుడే, సహాయం చేస్తున్నంత దేవుడేను, నేనే పాటి వాడిని, దేవుడే నాకు సహాయం చేస్తున్నాడని నువ్వు గుర్తించగలవు. లేదంటే నువ్వు ఆయన చేసే కార్యాలు గుర్తించలేవు. ఒక తండ్రి కొడుకుని ఎలాగైతే ఎత్తుకొని నడిపిస్తాడో మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనల్ని అలా నడిపిస్తున్నాడు. ఆమేన్.